కాస్త ఉపన్యాసాల్లో ఆలస్యం జరిగింది కాబట్టి మామూలుగా అయితే 2 నిమిషాల్లో ముగించేవాడిని. ఇప్పుడు నేను ఇచ్చే ఉపన్యాసంలో కొంచెం గంభీరం, కొంచెం సరదా, కొంచెం చలుక్తులు అన్నీ కలగలుపుంటే బాగుంటుందని నా అభిప్రాయం. నిజంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం 41వ డివిజన్లో కోట్లాది విలువ చేసే వక్ఫ్ బోర్డు స్థలంలో అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ అనేది నెల్లూరు ప్రజలకి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ఇచ్చిన వరంగా నేను భావిస్తా ఉన్నా. నారాయణ గారు నెల్లూరు నగరానికి శాశ్వత ఎమ్మెల్యే. నారాయణ గారు, నారాయణ గారి కుటుంబం శాశ్వత ఎమ్మెల్యే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరికి శాశ్వత ఎంపీ. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ కుటుంబం అది ఎలానో మళ్ళీ చెప్తా. ఈ యొక్క స్కూల్ సందర్భంగా కొన్ని అభ్యర్థులు ఉన్నాయి నాకు నారాయణ గారి దగ్గర. అవన్నీ నేను ముందు మాట్లాడదాం అనుకుంటే నా మిత్రుడు అని చెప్పే ఆత్మబంధు అబ్దుల్ అజీజ్ ఆఖరిలో నా మైక్ ఇచ్చాడు. అయినా కూడా నారాయణ గారిని మాత్రం దయచేసి సార్ నా కోసం మళ్ళీ 2 నిమిషాలు టైం కేటాయించండి. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల పక్షాన ఆ విషయాల్లో నేను కాస్త కఠినంగా ఉంటా. తమ్ముడినైనా, భార్యనైనా, కూతురునైనా సరే ఆ విషయంలో మాత్రం నేను కఠినంగా ఉంటా. ఆ విషయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం లక్ష్యమే, వారి అభివృద్ధి, వారి ఆకాంక్షల కోసం నేను ఎందాకైనా సరే, ఎక్కడి దాకైనా సరే బతిమలాడతా, అభ్యర్థిస్తా, పోరాటం చేస్తా. ఎందుకంటే ఎక్కడో అది నా జెనెటిక్ ప్రాబ్లమో, లేకుంటే నా లోపమో, నా ప్లస్ పాయింటో, నా మైనస్ పాయింటో నాకు తెలియదు. కానీ చాలా మంది రాజకీయ నేతలతో నాకు సమస్య వచ్చింది ఎక్కడంటే అక్కడే సమస్య వచ్చింది. కాస్త నేను కఠినంగానే ఉంటా ఆ విషయంలో మాత్రం, రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మాత్రం. అమ్మా శరణి, విఆర్ఎస్ స్కూల్ అద్భుతంగా చేశారమ్మా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ విఆర్ఎస్ స్కూల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చాలా అన్యాయం జరిగిందమ్మా. 95% నెల్లూరు సిటీకి ఇచ్చి, 95% సీట్లు నెల్లూరు సిటీకి ఇచ్చి, 5% సీట్లు నెల్లూరు రూరల్కి ఇచ్చారమ్మా. అది కూడా నారాయణ గారిని నేను రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత, కాబట్టి ఇక్కడ రూరల్ నియోజకవర్గం కాబట్టి అక్కడ జరిగినట్టు 90% నెల్లూరు రూరల్కి, 5% సిటీకి ఈ మాట నేను మాట్లాడను, అలా మాట్లాడే పరిస్థితి కాదు. ఖచ్చితంగా అక్కడ జరిగిన నష్టానికి నారాయణ సార్, సన్ని మీకు బాధ్యత పెట్టారు కాబట్టి అక్కడ మా రూరల్ జరిగినటువంటి నష్టాన్ని ఖచ్చితంగా కాస్త ఈ స్కూల్లో భర్తీ చేస్తారని చెప్పని. ఎందుకంటే నేను చాలా ఇబ్బందులు పడుతున్నానమ్మా, చాలా మందికి తెలియదు. ఎందుకంటే నారాయణ సారు మంత్రి, ఎమ్మెల్యే, శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆర్థిక స్థాయి ఏంది, నారాయణ గారి ఆర్థిక స్థాయి ఏంది, శ్రీధర్ రెడ్డి ఆర్థిక స్థాయి ఏంది తెలియదు. దాంతో నన్ను ఒక ఆమె ఫోన్ చేసి అడిగింది, అయ్యా బిడ్డలకి సీట్లు కావాలని, మా విఆర్ఎస్ స్కూల్లో సీట్లు క్లోజ్ అయినాయమ్మా అంటే, ఏమయ్యా ఆ నారాయణ సార్ చేశాడు కదా, నువ్వు కూడా ఒక స్కూల్ తీసుకొని చేయకూడదు ఆ విధంగా అన్నాడు. నేను ఆడ చేశానన్నా, నా వల్ల ఆడవుతాయి, సాధ్యం అవుతాయి ఇది. నేను నాకు చెప్పా కూర్చో ఫోన్లో, అమ్మ అర్థం చేసుకో తల్లి, నారాయణ గారు సార్ అంటే వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం, నేను మీలాంటి ఉండమ్మా, మధ్యతరగతి ఉండమ్మా, నా వల్ల పని కాదమ్మా, ఏదో నా చేతిలో పని ఉంటే చెప్పండి చేసి పెడతా, అంతేగాని ఇది నా వల్ల పని కాదని. కాబట్టి నారాయణ సార్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మా శరణి నా బిడ్డ వయసు గల దానివి, నా బిడ్డతో సమానం, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, జూన్ నుంచి ఇక్కడ జరిగే ఏదైతే అడ్మిషన్ లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సింహభాగం ఇవ్వాలని చెప్పని రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నా. నా యొక్క అభ్యర్థన నిజాయితీ ఉంటే ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టాలని చెప్పని కోరుతూ ఉన్నా. నా అభ్యర్థన నిజాయితీ ఉంటే, నిజం అనుకుంటే. ఇక రెండో విషయం ఏంటంటే బారాషాహీద్ దర్గా. బారాషాహీద్ దర్గాలో వాస్తవం చెప్పాలంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, నారాయణ సార్ మంత్రి, అబ్దుల్ అజీజ్ గారి మేయర్. తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం, నారాయణ సార్ మంత్రి, అబ్దుల్ అజీజ్ వక్ఫ్ బోర్డు చైర్మన్. చంద్రబాబు గారి హయాంలోనే అభివృద్ధి జరిగింది. బారాషాహీద్ దర్గా అభివృద్ధి పనులు బాధ్యత నేను తీసుకున్నా, పూర్తి చేశా. ముఖద్వారాల బాధ్యత నేను తీసుకున్నా, పూర్తి చేశా. మసీదు నిర్మాణం కోసం నారాయణ సార్ గారు ప్రత్యేక ప్రయత్నం చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అజీజ్ గారు 5 కోట్ల రూపాయలు విడుదల చేశారు. కానీ ఈనాడు ఆ యొక్క మసీదు బాధ్యత నేను చేపడతానని చెప్పని అజీజ్ గారు చెప్పారు. కాబట్టి అది మసీదు బాధ్యత అజీజ్ గారికి అప్పచెప్పాం. నెల రోజుల్లో, ఎందుకంటే నాకు అడిగారు ముస్లిం సోదరులు, నెల రోజుల్లో అబ్దుల్ అజీజ్ గారు మసీద్ నిర్మాణానికి అక్కడ శంకుస్థాపన చేస్తానని మాట ఇచ్చారు. ఒక్కసారి అజీజ్ గారికి అందరూ కూడా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం. ఇకపోతే గురుకుల పాఠశాల అక్కచెరువుపల్లిలో, ఇది కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, నారాయణ సార్ మేయర్, నారాయణ సార్ మంత్రిగా, అబ్దుల్ అజీజ్ మేయర్గా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముస్లింలకి, దళితులకి, గిరిజనులకి, అంటే ఈ సమాజంలో ఎక్కడైతే అణగారిన వర్గాలు ఉన్నాయో, ఎక్కడైతే ప్రోత్సాహం కావాలనో ఆ వర్గాల కోసం గురుకుల పాఠశాల దాదాపు 90% పూర్తయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎమ్మెల్యేగా నెత్తినోరు బాదుకున్నా నా మాటలు అరణ్య రోదనే అని అడుగు ముందుకు పడలా. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు గారి ప్రభుత్వం. కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఒక 70 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి తాత్కాలిక వసతులు ఏర్పాటు చేసి దాదాపు 300 మంది బిడ్డల్ని, ముస్లిం బిడ్డల్ని, హరిజన బిడ్డల్ని, గిరిజన బిడ్డల్ని ఆటో నగర్ షెడ్లలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ నానా బాధలు పడుతూ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 300 బిడ్డలకి కనీస వసతులు కల్పించి ఆ గురుకుల పాఠశాలలో చేర్పించడం జరిగింది. కానీ ఆ గురుకుల పాఠశాల పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలంటే ఒక్క 10 కోట్ల రూపాయలు డబ్బులు అవసరం. నారాయణ సార్, ఈ 20 కోట్లు ఇక్కడ పెట్టేది రూరలే, నేను కాదంటున్నా, కానీ ఇది అజీజ్ కోట, ఇది అజీజ్ కోట. అందుకోసం దాదాపు 2 సంవత్సరాలైంది, నేను ఎప్పుడూ మిమ్మల్ని ఏం అడగల. దయచేసి ఇది నాకు ప్రత్యేకం. ఎందుకంటే మీరు ఇందాక చెప్పాం, నారాయణ సారు అనేక మంది పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరికి ఫోన్ చేసినా నారాయణ సార్ మాట కాదనరు. ఎందుకంటే నారాయణ సార్కు ఉన్నటువంటి వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం కావచ్చు, ఒక రాష్ట్ర మున్సిపల్ శాఖ కీలక మంత్రి కావచ్చు, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితులు కావచ్చు, నారాయణ సార్ ఫోన్ చేస్తే చేసేవాళ్ళు ఉంటారు. నేను ఫోన్ చేస్తే ఏదో 25,000 50,000 పెట్టమంటే పెట్టే ఉంటారు, కానీ కోర్టు పెట్టమంటే పెట్టేవాళ్ళు ఉండరు. నాకుండే అంతా కూడా ఆ పరిచయాలు, ఆ సంబంధాలు, చిన్న మీలాంటి సన్న చిన్న మధ్య తరగతి సామాన్య కుటుంబాల పరిస్థితి. కాబట్టి నా యొక్క అభ్యర్థన కింద మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది. మీ విద్యార్థులు ఎందుకని చెప్తున్నానంటే, నారాయణ సార్ ఒక మాట అన్నారు, నిజంగా కన్నీళ్లు వచ్చాయి నాకు. పేదరికం నాకు తెలియదు అన్నారు, పేదరికం నాకంటే ఎవరికి తెలియదని. ఎస్, నారాయణ సార్ కంటే పేదరికం ఈ జిల్లాలో రాజకీయ నాయకుల్లో చాలా మందికి తెలియదు నారాయణ సార్ పేదరికం. నిజంగా నారాయణ సార్ గారిని నేను ఇంటర్మీడియట్ అప్పటి నుంచి చూస్తూ ఉన్నా. నారాయణ సార్ గారు విద్యార్థి నాయకుడిగా నేనుంటే ఆ రోజు నుంచే ప్రోత్సహించేవాడు. నారాయణ సార్ గారు విద్యార్థి నాయకుడు నేనుంటే నారాయణ సార్ గారు నాకు ఇచ్చినటువంటి తొలి చందా 25 రూపాయలు. ఆ రోజుల్లో 25 రూపాయలు అంటే చాలా ఎక్కువ. నిజాయితీ చెప్తున్నా, నిక్కచ్చిగా చెప్తున్నా. అక్కడి నుంచి మా ప్రయాణం. కాబట్టి నారాయణ సార్ గారి పేదరిక విలువ తెలుసు కాబట్టి ఇన్ని విద్యా సంస్థలు పెట్టాడు, అభివృద్ధి చెందాడు, దేవుడు సహకరించాడు, కష్టం చేశాడు. లక్షల కోట్లు వేల కోట్ల స్కాములు పెట్టి నారాయణ సార్ సంపాదించలా, బ్యాంకుల ముంచి నారాయణ సార్ పంచలా. ఎందుకని చెప్తున్నానంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం శాశ్వత ఎంపీ అని, నారాయణ గారి కుటుంబం శాశ్వత ఎమ్మెల్యే అని, వాళ్ళిద్దరూ కూడా బ్యాంకులు ముంచలా, లూటీలు చేయలా, లేకుంటే దౌర్జన్యాలు చేయలా, లేకుంటే దందాగిరి చేయలా. వాళ్ళు కష్టం చేశారు, దేవుడు అవకాశం ఇచ్చాడు, సంపాదించారు. ఈ రోజు తాము సంపాదించిన డబ్బుల్ని ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు. కాబట్టి నారాయణ సార్, నా ఉపన్యాసం ఒక నిమిషంలో ముగిస్తా. ముగించిన తర్వాత దయచేసి మళ్ళీ మళ్ళీ అభ్యర్థిస్తున్నా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, ఏందిరా స్వామి ఆవు కథ మాదిరిగా అనుకోవద్దు, నా పరిస్థితి అర్థం చేసుకోండి. 10 కోట్ల నిధులు మాత్రం కావాలా. ఇకపోతే ఇంకొక మాట సరదాకే, ఎవరు సీరియస్గా తీసుకోవద్దు. డీలిమిటేషన్ జరుగుతుంది నెల్లూరు, నెల్లూరే కాదు ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం. డీలిమిటేషన్లో నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరం రూరల్ ఒక పక్క ఇందుకూరుపేట మండలం, ఒక పక్క టీపీ గూడూరు మండలం, ఇంకో పక్క నెల్లూరు రూరల్ మండలం. నాకున్న అవగాహన ప్రకారం ఈ 2.5 సెగ్మెంట్లు 5 సెగ్మెంట్ల అవకాశం ఉంది. 4 అయితే గ్యారెంటీగా అవుతాయి. టౌను జెండా వీధి నుంచి పొదలకూరు రోడ్డు దాకా, జెండా వీధి నుంచి పొదలకూరు దాకా వచ్చే అవకాశం కూడా ఉంది. నెల్లూరు రూరల్ కిందకి రావచ్చు, పొదలకూరు రోడ్డు నెల్లూరు సిటీ కింద రావచ్చు. ఏది ఎట్ అవుతుందో తెలియదు. కాబట్టి నారాయణ సార్ని రిక్వెస్ట్ చేసేది, నెల్లూరు నగర రూరల్ రెండు నియోజకవర్గాల్ని రెండు కళల మీరు చూస్తామని మాట ఇచ్చున్నారు. అదేవిధంగా ఎందుకంటే రేపటి రోజు ఎవరు ఎక్కడ పోటీ చేయాల్సి వస్తుందో తెలియని పరిస్థితి. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో కూడా ఇందాక మీరు చెప్పినటువంటి స్కూల్స్ అన్ని సిటీ కాన్స్టిట్యున్సీ, ఈ ఒక్కటి తప్ప. ఇది అజీజ్ భాయ్ కోటా కింద ఇచ్చారు కాబట్టి అజీజ్ భాయ్కి ధన్యవాదాలు. ఏదేమైనా అందరూ కూడా ఒక సంతోషకర వాతావరణంలో అమ్మా శరణి ఒకటైతే చెప్తున్నానమ్మా, నీకు నీ కుటుంబానికి మీరు చేస్తున్నటువంటి విద్యా సేవ ఏదైతే ఉందో, విపేరన్న మీరు ప్రశాంతంగా చేస్తున్న విద్యా సేవ ఏదైతే ఉందో, 1,00,000 ప్రార్థనా మందిరాలు తిరిగి, 1,00,000 ప్రార్థనా మందిరాలు తిరిగి పూజలు చేస్తే రాని పుణ్యం మీ కుటుంబాలకి, మీకు కాదు మీతో పాటు మీ తరతరాల వారసులకి వస్తుంది. ఆ యొక్క విశ్వాసం నాకుంది. మిమ్మల్ని ఆ భగవంతుడు తప్పకుండా చూడాలని చెప్పని పార్లమెంటుకి శాశ్వత ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి కుటుంబం, అదేవిధంగా నెల్లూరు నగరంలో శాశ్వత ఎమ్మెల్యేగా నారాయణ సారు వారి కుటుంబం ఉండాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ స్కూల్ అన్ని రకాల ముందుకు సాగేదానికి ఒక కార్మికుడిగా, ఒక నిరంతరం పనిచేసే సైనికుడిగా అజీజ్ భాయ్తో కలిసి ఇక్కడ ఉండి శాశ్వతంగా పనిచేస్తానని మాట ఇస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకునే ముందు నారాయణ సార్ గారిని రిక్వెస్ట్, దయచేసి నా గురుకుల పాఠశాల 10 కోట్లు మీరు హామీ ఇవ్వాలని చెప్పని, ఎమ్మెల్యే కాదు మీ పూర్వ విద్యార్థిగా రిక్వెస్ట్ చేసుకుంటూ రెండు చేతులు జోడించి మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.